నూతనంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రఘునాథ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తను ఈరోజు గుర్తించి మరి రఘునాథ రెడ్డి పిన్న వయసులోనే ఎన్ఎస్ఐ మరి టౌన్ ప్రెసిడెంట్గా, ఆనాటి నుండి అంచెలంచెలుగా మరి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, మరి స్టేట్ కమిటీలో అనేక మరి పోస్టులు కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడం జరిగింది. నిజంగా వారు ముప్పై ఆరు సంవత్సరాలు సుదీర్ఘంగా మరి కాంగ్రెస్ పార్టీకి ఒక సైనికులుగా పనిచేసినటువంటి నిక్కచ్చైన కార్యకర్త ఇవాళ రఘునాథ రెడ్డి గారు. మరి రఘునాథ రెడ్డి గారికి ఇవాళ వారు చేసినటువంటి సేవలు, వారు కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుకొని ఈ చెన్నూరు కాన్స్టిట్యున్సీ కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా మరి అనేక మరి సేవా కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఉనికిని మరి చాటినటువంటి వ్యక్తి ఇవాళ రఘునాథ రెడ్డి. వారు పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మరి వారు జిల్లా మరి స్టేటు ఫుట్బాల్ మరి అసోసియేషన్ కూడా వారు సెక్రటరీగా ఉండి ఆ సందర్భంలో సెక్రటరీ ఉన్నప్పుడు కూడా అప్పుడున్నటువంటి మరి నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఈ పోస్ట్ ఎలా వచ్చిందనే విధంగా కూడా కొన్ని సందర్భాల్లో మరి అతని మీద ఒత్తిడి జరిగినటువంటి సందర్భాల్లో కూడా అతను భయపడకుండా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోవాలి, ఎన్నటికైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తానని ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో మరి వారు పనిచేస్తూ రావడం జరిగింది. అదే క్రమంలో మరి పెద్దలు మన ప్రియతమ నాయకులు మరి స్వర్గీయ కాకా వెంకటస్వామి గారి నాయకత్వంలో మరి వారు వారితో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఎందుకంటే మేమందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీలో మరి కలిసి పనిచేసిన వాళ్ళం, మరి కాకాతో అందరం కూడా రాజకీయాల్లో ముందుకెళ్ళిన వాళ్ళం. అదే క్రమంలో మరి వారు తనటువంటి గడ్డం వివేక్ వెంకటస్వామి గారు మరి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినప్పుడు మరి వారికి ఆ రోజు మరి యూత్ కాంగ్రెస్ సభ్యత్వంలో ఈ జిల్లా మొత్తం కూడా ఆ రోజు మరి ఇక్కడ హయ్యెస్ట్ ఈ పార్లమెంటు నియోజకవర్గంలో చేయడం జరిగింది. అప్పుడు మరి ప్రధాన పాత్ర భూమిక పోషించినటువంటి మరి రఘునాథ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఆనాటి నుంచి కూడా వారు పార్టీతో పాటు మరి వివేక్ మరి కుటుంబానికి ఆ రోజు అండగా ఉంటూ రావడం జరిగింది. అదేవిధంగా మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మరి వారు ఈ చెన్నూరు నియోజకవర్గం నుండి ఎంతో వారి కోసం అనునిత్యం శ్రమించి మరి కష్టపడి గ్రామాల్లో ప్రతి గ్రామ గ్రామం వారు తిరిగి కూడా మరి గెలుపులో వారు ఎంతో కీలక పాత్ర పోషించినటువంటి మరి వ్యక్తి ఇవాళ రఘునాథ రెడ్డి గారు.
వారి సేవలను గుర్తించి ఇవాళ వాళ్ళు మరి ఎమ్మెల్యేగా వారు ఏదైతే మరి రాష్ట్ర మంత్రిగా అయినటువంటి మరి ఏదైతే మనకు వివేక్ వెంకటస్వామి గారు తప్పనిసరిగా జిల్లా అధ్యక్షుడు మార్పు జరుగుతున్నటువంటి సందర్భంలో రఘునాథరెడ్డి సరైనటువంటి నాయకుడు, ఆయనకే తప్పనిసరిగా మరి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని మరి అదేవిధంగా వెంకటస్వామి వివేక్ వెంకటస్వామి గారు, వారు తగినటువంటి మరి వంశీకృష్ణ గారు వీరెంతో అదేవిధంగా మరి అంత గతంలో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మంత్రి అయినటువంటి మరి వినోద్ గారు కూడా వారికి అన్ని సందర్భాల్లో అండగా ఉండి వారికి పదవి రావడంలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి వ్యక్తి మరి అలా వివేక్ వెంకటస్వామి గారు, అదే వంశీకృష్ణ గారు, వినోద్ గారు సందర్భంగా తెలియజేస్తూ వారికి వచ్చినటువంటి పదవి ఆ దేవుడు వారిని ఇంకా ఉన్నత శిఖరానికి ఇంకా తీసుకెళ్లాలని కూడా మనసారా భగవంతుని ప్రార్థిస్తూ వారికి ఈ ఏదైతే మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక నిజమైన కార్యకర్తగా రావడం జరిగింది కాబట్టి మీరందరూ చేదోడు వాదోడుగా ఉండి రేపు ఏ ప్రోగ్రాం తను ఇచ్చినా మనందరం తన వెంట ఉండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా పనిచేయాలని మనసారా కోరుకుంటున్నా.
కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం నిన్న తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల అధ్యక్షులను ప్రకటించడం, అందులో మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా మిత్రుడు రఘునాథ్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, అలాగే ముఖ్యమంత్రి గారికి, జాతీయ నాయకత్వమైనటువంటి కేసీ వేణుగోపాల్ గారికి, ఖర్గే గారికి, అలాగే రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలంటే రఘునాథ్ రెడ్డి గారిలాగా ఒక నిఖార్సైనటువంటి వ్యక్తికి ఇవ్వడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి ప్రాంతంలో ఇద్దరం ఎన్ఎస్ఐలో యూత్ కాంగ్రెస్లో ఆ రోజు పార్టీకి ఎన్ఎస్ఐ ద్వారా యూత్ కాంగ్రెస్ ద్వారా పనిచేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి రఘునాథ్ రెడ్డి గారు ఇవాళ మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇలా నియామకం జరిగేందుకు మొత్తం వ్యవస్థ నుండి నడిపించినటువంటి కాకా ఫ్యామిలీ, అలాగే వివేక్ వెంకటస్వామి గారు, వినోద్ గారు, అలాగే ఎంపీ వంశీకృష్ణ గారికి మాల మహానాడు తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు కాకా వెంకటస్వామి గారు ఒకే మాట చెప్ప చెప్పడం జరిగింది. ఆ రోజు నేను కూడా ఆ రోజు ఎన్నికల్లో ఎలక్షన్ అయినప్పుడు నేను కూడా వారితోటి ఉన్నాను. ఇలాంటి నిఖర్సైనటువంటి ఖచ్చితంగా పనిచేసేటువంటి రఘునాథ్ రెడ్డికే యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇస్తే యూత్ కాంగ్రెస్ బలోపేతమవుతుందని, దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని ఆ రోజు కాకా మాటలను ఇవాళ వెంకటస్వామి గారు వెంకటస్వామి గారి మాటలను వినోద్ గారు, వివేక్ గారు, వంశీకృష్ణ గారు నిజం చేసి ఇలా అధ్యక్షుడిగా మరింత బాధ్యతలను పెట్టిన రఘునాథ్ రెడ్డి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాల్సి ఉన్నదని చెప్పి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షులలో మా మిత్రుడు శ్రేయోభిలాషి, నా చిన్ననాటి మిత్రుడు, N S U I youth Congress plus Congress L D M కోఆర్డినేటర్గా మేము కలిసిన అనుభవంతో చిన్నప్పటి నుండి సిస్టంలో పనిచేసినటువంటి రఘునాథ్ రెడ్డి గారికి ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ముందుగా వారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ఈ పదవిని తనకివ్వడానికి సహకరించిన నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయంలో కష్టపడి పనిచేసిన ఒక కార్యకర్తను గుర్తించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి పనిచేసినటువంటి పిన్నింటి రఘునాథ్ రెడ్డికి ఈరోజు జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టి జిల్లా కాంగ్రెస్ బలోపేతానికి తను చేసిన కృషిలో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు వారిని గుర్తించి ఇక ముందు కూడా అలానే వారు చేయాలని ఆశిస్తూ వారికి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా మంత్రులు కానీ జిల్లా ఎమ్మెల్యేలు కానీ వారికి సహకరించినందుకు వారి గుణంగా కృతజ్ఞతలు తెలుపుతూ వారికి అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షులుగా ఎన్నికైన రగన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరిగింది. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు కింది స్థాయి నుంచి వచ్చిన రగన్న, కాంగ్రెస్ పార్టీ అంటే రగన్న, రగన్న అంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాకా కుటుంబంతో ఆయన ప్రయాణం. నిజంగా వెంకటస్వామి కాకాతోటే ఆయన ప్రయాణించేటప్పుడు మేము అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీలో లేము, కానీ రగన్నను చూస్తేనే కాంగ్రెస్ పార్టీ మతికొచ్చేది. మా గ్రామంలో మా యూత్ పిల్లగాళ్ళతోటి వచ్చేటప్పుడు మేము చూసేవాళ్ళం. కానీ దాదాపు ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి రగన్నతో ప్రయాణం, పార్టీని ఏ దిశగా తీసుకొని పోవాలనే ఆలోచన ఉన్న వ్యక్తి, ఎప్పటికీ పార్టీ కోసమే మమ్మల్ని ఎప్పటికీ పార్టీని ఏ రకంగా నడపాలని మమ్మల్ని నడిపించే ఒక నాయకుడికి నిజంగా ఈ జిల్లా బాధ్యత చెప్పిన జాతీయ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మరి మా ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా మా చెన్నూరు నియోజకవర్గ జైపూర్ చెన్నూరు నియోజకవర్గ మరి మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి, మరి వాళ్ళ తనయుడు ఎంపీ వంశన్న గారికి, మరి అదేవిధంగా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ పేరు పేరున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రగన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తతో ప్రతి గ్రా ఈ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి గడప తొక్కిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ పట్న పట్టం కట్టింది. జిల్లాను ఆయన ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడిగా చేయడం చేతతో కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఊపొచ్చింది. ప్రతి ఇంటికి ప్రతి గడపకు రగన్న అంటే తెలుసు. అలాంటి వ్యక్తికి ఈ బాధ్యత అప్పచెప్పినందుకు జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి ఆయనతో నడిచిన ప్రతి ఏరియాకు ప్రతి గడపకు నడిచిన చెన్నూరు నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమానికి తీసుకొని పోయిన అధికారం లేకపోయినా అప్పుడున్న బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిన రగన్న కాంగ్రెస్ జెండాను భుజాన్ని వేసుకొని ప్రతి కార్యకర్తకు ముందుకు ఎలా నడవాలి, ఎలా పోవాలని చెప్పి మాకు గురువుగా మరి మమ్మల్ని ముందుకు తీసుకొని పోయిన రగన్నకు నిజంగా హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఇరవై సంవత్సరాల దాకా ఈ తెల్ ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేకుండా అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ముందుకు కొనసాగుతామని చెప్పి తెలియజేస్తున్నా.
ఈరోజు మా సోదరులు రఘునాథ్ రెడ్డి గారికి డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చిన సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరి గతంలో కష్టపడేటువంటి ప్రతిపక్షంలో ఉండి పోరాడినటువంటి మన నాయకత్వాన్ని ముందుకు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి, ఏఐసిసికి మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి, మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి ఈ విధ మేము కృతజ్ఞత తెలియజేసుకో తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే గత ప్రతి ప్రతిపక్షం నుండి మేమందరం కొట్లాడి మరి మా నాయకత్వంలో మా సోదర సమానులైనటువంటి రఘునాథ్ రెడ్డి గారికి పదవి ఇవ్వడం చాలా శుభపరిణామం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలనలో ఒక ఆచితూచి అడుగులు వేస్తూ మరి రాష్ట్రంలో ఏర్పడినటువంటి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల్లో నియమించిన డీసీసీలను మరి అన్ని పార్టీలకు అన్ని రిజర్వేషన్లకు అనుకూలంగా యువతను మరి ముందుకు తీసుకెళ్తూ యువతకు కూడా పెద్దపీట వేసినందుకు మరి కాంగ్రెస్ అధిష్టానానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఏదైతే గత మరి మా సోదరులు మొదటి నుండి వారు మరి కాంగ్రెస్ పార్టీలో మరి యువజన నాయకుల నుండి స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుండి అంచెలంచెలుగా ఎదిగి మరి అనేక పదవులు చేపట్టి నేడు మంచిర్యాల జిల్లా డీసీసీగా ఎన్నికైనందుకు వారికి మరీ మరి కాంగ్రెస్ పార్టీ చెన్నూరు తరపున వారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి గత డీసీసీలో మేము కూడా మరి పనిచేయడం జరిగింది డిసిసి అధ్యక్షులుగా. అదే మా సోదర సమాన రఘునాథ్ రెడ్డి గారు రాష్ట్ర రాష్ట్ర కమిటీలో పనిచేయడం జరిగింది. మరి గత టీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని మేమందరం కష్టపడి మరి అది ప్రతి ప్రతిపక్షంలో కొట్లాడడం జరిగింది. మరి కొట్లాడినటువంటి ప్రతిపక్షానికి నేడు న్యాయం జరగడం మా యొక్క ప్రియతమ నాయకులైనటువంటి వివేక్ వెంకటస్వామి గారు మరి మమ్మల్ని ఆదరించి ఈ విధంగా మాకు పురిగొలిపి మా మేము నమ్ముకున్న నాయకునికి పదవి ఇవ్వడం మాకు సు చాలా శుభపరిణామం. ఇదే నిదర్శనం అనుకుంటూ రేపు రాబోయే మరి ఇదే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలం కాకుండా రేపు రాబోయే మళ్ళీ ఐదు సంవత్సరాల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ అధికారం చేపట్టడానికి పునాదులు వేయడానికి ఇది ఒక శుభసూచకంగా మేము భావిస్తూ ఇదే ధైర్యంతో ముందుకు వెళ్తామని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.